భీమిరెడ్డి కాలనీకి సంబంధించినటువంటి ఎంతో మంది ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి పెద్దవాళ్ళు మహిళలు అక్క చెల్లెలందరూ కూడా వచ్చారు రెండు సమస్యలు చెప్తా ఉన్నారు అక్కడ ఒక ఉర్దూ స్కూల్ ఉంది ఉర్దూ స్కూల్ పడిపోతే పక్కన కమ్యూనిటీ హాల్లో స్కూల్ నడుపుతూ ఉన్నారు అక్కడ ఏదైనా స్థలాన్ని చూపెడితే ప్రభుత్వం వైపు నుంచి ఇప్పుడు కొత్తగా స్కూళ్ళు కడుతున్నాం కాబట్టి అవకాశం ఉంది అని అడుగుతున్నారు కాబట్టి పాత పడిపోయినటువంటి ఉర్దూ స్కూల్ ఆవరణలో అయినా సరే లేదా కొత్తగా ఏదైనా ఒక ప్లేస్ చూసి వీళ్లకు ఉర్దూ మీడియంలో మైనారిటీ స్కూల్ని కట్టించే ఏర్పాట్లు చేస్తామని చెప్తా ఉన్నాం ఇక రెండో విషయానికి వస్తే రోడ్లు పరిస్థితి చాలా అధునంగా ఉంది అని అక్క చెల్లెలందరూ చెప్తా ఉన్నారు నడవడానికి కూడా చాలా ఇబ్బంది ఈ వర్షం వర్షాకాలం వచ్చేసింది వర్షంతో కాలు బయట పెట్టలేకపోతా ఉన్నాం ఇబ్బంది అవుతూ ఉంది డ్రైనేజీల సమస్య ఉంది అని చెప్తా ఉన్నారు తప్పనిసరిగా మున్సిపాలిటీ నుంచి ఈ ప్రయత్నాలు చేస్తాను ఎందుకంటే మున్సిపాలిటీలో మనం డబ్బులు తెస్తా ఉన్నాం ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొని వచ్చి పెడతా ఉన్నాను ఆ కౌన్సిల్లో అప్రూవల్ అవసరం కౌన్సిల్లో అందరూ కూడా ఈ వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన నాయకులు ఉండడం వల్ల మనం ఎంత డబ్బులు తెచ్చిపెట్టినా ఆ డబ్బులు తీసుకెళ్ళి రోడ్డు వేయాలంటే రోడ్డు వేయాలి కదా కదా కాలువలు కట్టాలంటే కాలువ కొట్టాలి కదా నువ్వు బీజేపీ ఎమ్మెల్యే కాబట్టి నువ్వు తెచ్చిన డబ్బుల్ని నేను రోడ్లు వేయను అంటారా ఊరి కోసం తెచ్చిన డబ్బులు కదా ఈ కదా ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు కాబట్టి నేను కౌన్సిల్ సభ్యుల్ని కూడా అడుగుతా ఉన్నాను కౌన్సిల్లో అప్రూవల్స్ ఇవ్వండి ఎందుకంటే నేను బీజేపీ ఎమ్మెల్యే డబ్బులు తెచ్చినంత మాత్రాన నేను డబ్బులు తెచ్చింది వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు మా మమ్మలు ప్రజల కోసం నా కోసం ఓట్లు వేసిన ప్రజల కోసం నేను ప్రభుత్వం నుంచి డబ్బులు తెస్తా ఉన్నాను తెచ్చిన తర్వాత మీరు కౌన్సిల్లో ఎక్కువ మంది వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లు ఉన్నారు కదా కదా మీ కూడా వైఎస్ఆర్సీపీ కౌన్సిలరే కౌన్సిలర్ ఉన్నారు వాళ్ళు బాధ్యత తీసుకోవాలి మేము నువ్వు డబ్బులు తెచ్చాం కాబట్టి మేము అప్రూవ్ చేయము నువ్వు మేము డబ్బులు తెస్తే మేము రోడ్లు ఈనియము నీ కాలువలు కట్టనివ్వము నీకు మంచి పేరు వస్తుంది అంటే ఎట్లా కదా అది సాధ్యం కాదు నేను మీరే పేదవాళ్ళు వాళ్ళ కోసం ప్రభుత్వం ఇచ్చిన డబ్బుల్ని వెంట వీలైనంత తొందరగా ఖర్చు పెడితే నేను మరిన్ని డబ్బులు తెస్తాను నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక సంవత్సరం అయినలో ఈ ఈ సంవత్సరంలో సుమారుగా నాలుగు కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి తెచ్చినాను నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తే ఇంకొక నాలుగు కోట్లు తెస్తాను అవి ఖర్చు పెడితే ఇంకో నాలుగు కోట్లు తెస్తాను వీటిల్ని ఖర్చు పెట్టాలంటే తప్పనిసరిగా కౌన్సిల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి నాయకులు పర్మిషన్ కూడా కావాలా ఎందుకంటే ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారు కాబట్టి మున్సిపల్ చైర్మన్ కూడా వాళ్ళే ఉన్నారు కాబట్టి కాబట్టి మీ ద్వారా నేను ప్రజల వైపు నుంచి మున్సిపల్ కౌన్సిల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లకు చెప్తా ఉన్నాను గత కౌన్సిల్ సమావేశంలో కూడా ఇరవై రెండు కాంట్రాక్ట్లు పెడితే ఇరవై రెండుని కూడా మేము రిజెక్ట్ చేస్తున్నాము మేము పోస్ట్ పోన్ చేస్తున్నాము అని చెప్పారు అంటే అవి ఇచ్చేస్తే ఆ ఇరవై రెండు రోడ్లు రోడ్డు మీదకి వచ్చేస్తాయి కదా ఖర్చు పెట్టేస్తాం కదా ఇది కూడా ఆలోచన చేయాలి ఊరి అభివృద్ధిలో పార్టీలతో సంబంధం ఉండకూడదు ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే పార్టీల గురించి కొట్లాడుకోవచ్చు పార్టీల గురించి మాట్లాడుకోవచ్చు ఎన్నికల గురించి మాట్లాడుకోవచ్చు ఎవరినెవరు తిట్టుకోవచ్చు తప్పేమీ లేదు కానీ అభివృద్ధి చేయడంలో ఊరిని ఎవరి రోడ్లు వేయడంలో ఊరికి కాలువ లేయడంలో ఊళ్ళకు స్కూళ్ళు కట్టడంలో ఇంకేదైనా చేయడంలో రాజకీయాలతో సంబంధం లేకుండా పని చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను తప్పనిసరిగా మీ సమస్యని వీలైన తొందరగా పరిష్కరించడానికి ప్రయత్నం ఆదోని మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటా ఉంటాం లైక్ వాకింగ్ ఎక్ససైజ్ లాంటివి మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బెల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్ చెక్క గానుగ నూనె ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ బ్రౌన్ రైస్ ఆర్గానిక్ వైట్ రైస్ డయాబెటిక్ ఫ్రీ రైస్ ఆర్గానిక్ జాగ్రీ ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ హిమాలయన్ పింక్ సాల్ట్ ఆర్గానిక్ గీ ఆర్గానిక్ హనీ కోల్డ్ హ్యాండ్ హ్యాండ్మేడ్ సోప్స్ క్యాష్ టైరన్ కుకింగ్ ఐటమ్స్ వుడెన్ పర్సనల్ కేర్ ఐటమ్స్ హెర్బల్ హౌస్ క్లీనింగ్ ఐటమ్స్ మట్టి కుకింగ్ ఐటమ్స్ ట్వంటీ ఫైవ్ ప్లస్ వెరైటీస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ ఎక్సెట్రా సర్టిఫైడ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి ఈడ్ హెల్తీ స్టే హెల్తీ అండ్ మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే వై బికాస్ గుడ్ ఫుడ్ బ్రింక్స్ గుడ్ హెల్త్ గుడ్ హెల్త్ బ్రింగ్స్ గుడ్ లైఫ్ అండ్ మెయిన్లీ ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రొడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆంటీ డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో దంత వైద్యశాలనందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎంతో వంకర పళ్ళు సరిచేయుట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును ఆనిమత్యాల మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు కాంప్లెక్స్ బి న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధునిక్ కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ ఫైవ్ సెల్ సెవెన్ త్రీ నైన్ సిక్స్ డబల్ జీరో డబల్ త్రీ నైన్ ఫోర్